నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఏ నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకుంటే గొడవలు, కలహాలు అనేవి వస్తాయి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది కూడా కరెక్ట్గా నక్షత్రాలు చూసుకోకుండా వివాహం చేసుకుంటారు.
ఉమ్,
అంటే వివాహ పంతంలో వేద నక్షత్రాలని కొన్ని ఉంటాయి.
ఉమ్,
ఆ వేద నక్షత్రాలను మన వాళ్ళు చూసుకోకుండా ఏదో రకంగా పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఏదో ఈ కాలంలో నెట్లో వాటిల్లో చూసుకోవటం, అంత అయిపోయిన తర్వాత వివాహపరంగా చాలా జాతకపరంగా దోషాలు వచ్చి తర్వాత ఆతృత పట్టడం, మళ్ళీ మంచి సిద్ధాంతం సంప్రదించటం, వాళ్ళని సంప్రదించిన తర్వాత కొంత కొంత జనాలు కరెక్ట్గా లేకపోవటం.
ఉమ్, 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 ఉమ్,
అంటే జనాల్లో ఏంటంటే అండి, బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ పెరగల, నిజాన్ని తెలుసుకోవటానికి వీళ్ళు ముందుకు వెళ్ళరండి.
ఉమ్, ఉమ్,
ఎంతకీ మ్యాచింగ్ చూసేటప్పుడు మా అబ్బాయికి బాగుందా, మా అమ్మాయి బాగుందా, అబ్బా వెరీ గుడ్, మా అమ్మాయి మా అబ్బాయి తర్వాత వీళ్ళ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు అనే ఆలోచన చేస్తుంటారు.
ఉమ్,
వీళ్ళు ఎలాంటి ప్రజలంటే ఆలోచన చేసేది చాలా అసలు ప్రజలతో మాట్లాడుతుంటే అసలు నిజంగా చదువు కంటే కూడా ప్రజలతో మాట్లాడుతుంటేనే జ్ఞానం వచ్చేటట్టు ఉంటుంది ఎక్కువ. నిజం చెప్పాలంటే ఐఐటీలో ఎంటెక్ చేసినా, ఐఐటీలో ఎంఎస్సి చేసినా, ఎంబీబీఎస్ ఎంఎస్ చేసినా కూడా ఈ ప్రజలతో మాట్లాడే రహస్యాలతోనే ఆ చదువు కూడా తక్కువేనేమో.
ఉమ్, అవును గురుగారు.
సైన్సు, మ్యాథమెటిక్స్, కామర్స్ లాంటి సబ్జెక్టులు కూడా తక్కువే. ప్రజల దగ్గర మామూలుగా లేదు చరిత్ర, మామూలు వ్యక్తులు కాదు.
ఉమ్, ఉమ్,
అయితే అలా కొంతమంది ప్రజలు అలాంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది మంచిగా ఉన్నారు. ఎలాంటి ప్రజలంటే జాతకాన్ని చూపించుకునేటప్పుడు ఉదాహరణకి మా అబ్బాయి జాతకం చెప్పేటప్పుడు వాళ్ళ అబ్బాయి యొక్క జాతకాన్ని నిజాన్ని తెలుసుకోరండి, చాలా ఇబ్బంది పడతారు.
ఉమ్,
నిజాన్ని తెలుసుకోక ఏం చేస్తారంటే, ఒక ఆస్ట్రాలజర్ ఒక సిద్ధాంతి చెప్తే వాళ్ళ నెగిటివ్ చెప్పాడు అనుకోండి, నెగిటివ్ని వాళ్ళు సరి చేసుకుని ముందుకు వెళ్ళరు.
ఉమ్,
నెగిటివ్ని సరి చేసుకోకుండా ఏం చేస్తారంటే, భయ్ ఆస్ట్రాలజర్ బాగా చెప్పలేదండి, వేరే వాడిని సంప్రదిస్తామని నలుగురిని సంప్రదిస్తుంటారు.
ఉమ్,
ఎవరైతే బాగా చెప్పి పొగుడుతుంటారు,
ఉమ్,
ఇప్పుడు మహేష్ బాబు గారు అన్నట్టుగా ఆడియో ఫంక్షన్లో హీరోలను పొగిడినట్టుగా వాళ్ళకి వాళ్ళ అబ్బాయి చెప్పాలి ఇలాగా, మా అబ్బాయి మనం ఇంద్రుడు అండి, చంద్రుడు అండి,
ఉమ్, ఉమ్,
తర్వాత రోజుల్లో ముఖ్యమంత్రి అవుతారు,
ఉమ్,
రేవంత్ రెడ్డి గారితో ముఖ్య రేవంత్ రెడ్డి గారి తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ముఖ్యమంత్రి అవుతారు, నరేంద్ర మోడీ గారి తర్వాత మా అబ్బాయి ప్రధానమంత్రి అవుతారంటే చాలా బాగుంటుంది.
ఉమ్,
కానీ అది నిజం కాదు. పది నిమిషాలు సంతృప్తి చెందుతారు.
ఉమ్,
ఏదో సిద్ధాంతి గారి కన్సల్టింగ్ ఫీజు ఇస్తారు, నిజంగా పది నిమిషాలు సంతృప్తి పరంగా కొంతమంది చెప్పిన తర్వాత పది నిమిషాలే ఉంటుంది, నిజం అనేది కాదు అది.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మనకి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి తర్వాత ముఖ్యమంత్రి అవుతా అంటూ ఒక మినిస్టర్ తర్వాత ముఖ్యమంత్రి అవుతారనుకోవటం, ఇవన్నీ కూడా కొంత ఫూలిష్నెస్ విషయాలు.
హ్మ్. హ్మ్.
మన రే మన రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏమనుకోరులే, జ్యోతి చంద్రబాబు నాయుడు గారు ఏమనుకోరు.
హ్మ్.
అయితే ఇలాంటివి నెగిటివ్ కాదు, వాళ్ళు ఎంత కష్టపడి వచ్చారు మామూలుగా అయితే.
అవును.
ఓవర్ నైట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాల, ఎంత జడ్పీటీసీ దగ్గర నుంచి, కొడంగల్ దగ్గర నుంచి, కొండారెడ్డిపల్లి దగ్గర నుంచి ఎంతో కష్టపడి పార్టీలో ఉండి ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘంగా రేవంత్ రెడ్డి గారు అనుకోవచ్చు, కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు అనుకోవచ్చు, వీళ్ళంతా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎంతో కష్టపడి ముందుకు వచ్చారు వీళ్ళందరూ.
కష్టపడితే ఆయన. హ్మ్.
అంత తేలిగ్గా ఓవర్ నైట్ రాలే వీళ్ళందరూ. ఎంత కష్టానికి వాళ్ళ యొక్క కష్టానికి ఫలితం అని అర్థం.
హ్మ్.
అలానే ఇక్కడ ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్క వేదాదోషం కలిగి ఉంటుంది. కరెక్ట్ నిజం తెలుసుకోవాలి. మన వాళ్ళు నిజం తెలుసుకోకపోవటం వల్లనే దరిద్రం వచ్చేది.
హ్మ్. హ్మ్.
దరిద్రం ఎక్కడో లేదు, మన చేతుల్లో ఉంటుంది. మనం కరెక్ట్గా నిజాన్ని తెలుసుకున్నాం అనుకోండి, బాగుపడే స్థితి అనేది వచ్చేస్తుంటుంది.
అవును గురుగారు.
అయితే కొన్ని నక్షత్రాల వాళ్ళకు వేద కలిగి తగాదలు, గొడవలు, నిత్య కలహాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
హుహు.
మన నక్షత్రాల విషయానికి వస్తే ముఖ్యంగా అశ్విని నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు.
హుహు.
అంటే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు, జ్యేష్ఠ నక్షత్రానికి బుధుడు. అంటే ఈ రెండు నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే బుద్ధి అనేది కరెక్ట్గా ఉండదు,
హ్మ్.
ఆలోచన సరళిలో మార్పు జరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్యలో ఇద్దరి మధ్యలో కూడా బుద్ధి బలం పెరగదు. అంటే కాలానుగుణంగా కూడా కొన్ని మార్పులు చెందకుండా వాళ్ళిద్దరూ అన్యోన్య దాంపత్యం అనేది కరెక్ట్గా ఉండదని అర్థం.
హ్మ్. హుహు.
అలానే భరణీ నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్.
భరణీ నక్షత్రం వాళ్ళు భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అనురాధ నక్షత్రానికి అధిపతి శని.
హ్మ్.
అంటే శుక్రశనులు అని కలుస్తున్నారని అర్థం. ఎప్పుడో ఒక రకంగా వివాదాలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ రెండు నక్షత్రాలు చేసుకుంటే. వివాదాలు, కోర్టులు, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, ఇద్దరి మధ్యలో అన్యోన్య దాంపత్యం అనేది ఉండదు అని అర్థం. అంటే ఈ రెండు నక్షత్రాల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదు.
హుహు.
తర్వాత వచ్చేటప్పుడు కృత్తికా నక్షత్రం, విశాఖ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్.
అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి, విశాఖ నక్షత్రానికి గురు. అంటే ధనపరంగా ఇబ్బందులు వచ్చి ఇద్దరు కూడా కొట్టుకుంటారు.
హుహు. ఆహా!
అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ధనపరంగా కొన్ని ఇబ్బందులు వచ్చి నా డబ్బు నాదే, నీ డబ్బు నీదే, ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతుంది కదా, అలాంటి వాటిలో విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును గురుగారు.
అలానే ఈ కృత్తిక విశాఖ పడదు. అలానే రోహిణీ నక్షత్రం, స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా వివాహం చేసుకోకూడదు.
హుహు.
రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, స్వాతి నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పుడు రాహు.
హ్మ్. హ్మ్.
అంటే జీవితానికి గ్రహణం పట్టినట్టుగా, అంటే మానసికంగా మనసులు కలవు.
హుహు.
ఏదో తల్లిదండ్రులు పెళ్లి చేశారు, మేము పెళ్లి చేసుకున్నాం, ఉన్నాం అంతే.
హ్మ్.
తగాదులు, కలవ కలహాలు, మనసులు కలవకపోవటం, మెంటల్ డిజార్డర్, సైకలాజికల్ ఇష్యూస్, శిరస్సుకు సంబంధించిన అంటే తలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు. హుహు.
అంటే ఈ రోహిణి స్వాతి నక్షత్రం ఎట్టి పరిస్థితులు కూడా చేసుకోకూడదు.
హుహు.
అలానే ఆరుద్ర శ్రవణ నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి ఏమిటి? రాహు అధిపతి. శ్రవణ నక్షత్రానికి చంద్రుడు అధిపతి. వీళ్ళకు కూడా మనసులు కలవలేకపోవటం, భావాలు కలవలేకపోవటం, ఆందోళన చెందడం, సైకలాజికల్ ఇష్యూస్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హుహు.
అంటే ఆరుద్ర శ్రవణ నక్షత్రం వాళ్ళు కూడా చేసుకోకూడదు. చేసుకుంటే ఇబ్బందికరమైన వాతావరణాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
హుహు.
దాని తర్వాత పునర్వసు నక్షత్రము ఉత్తరా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్.
అంటే పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు, ఉత్తరాషాఢ నక్షత్రం రవి. అంటే ధనపరంగా ఇబ్బందులు కొడగటం, తగాదలు, గొడవలు. అంటే పునర్వసు నక్షత్రానికి గురువు అధిపతి, ఉత్తరాషాఢ నక్షత్రం రవి అధిపతి.
హ్మ్.
వీళ్ళిద్దరు కూడా వివాహం చేసుకుంటే చాలా ప్రమాదకరంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
వృత్తి ఉద్యోగాలు అనుమానాలు, భయభ్రాంతులు, డబ్బు పరంగా ఇబ్బందులు, అప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హుహు.
అలానే పుష్యమి నక్షత్రం వాళ్ళు ఉన్నారు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హుహు.
పుష్యమి నక్షత్రానికి అధిపతి శని, పూర్వాషాఢకి శుక్రుడు అధిపతి.
హ్మ్.
అంటే కళత్ర దోషం ఏర్పడుతుంది. అంటే భార్యాభర్తల అనురాగ బంధం లేకుండా చాలా వివాదాలతో కూడుకున్న అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
దీని తర్వాత వచ్చి ఆశ్లేష మూల.
ఆశ్లేష మూల.
ఆశ్లేష అంటే ఆశ్లేష అనాలి అసలు వాస్తవంగా అయితే.
ఆశ్లేష. హుహు.
మనోళ్ళంతా ఆశ్లేష అంటారు కానీ ఆశ్లేష ఆ శ్రేరాశి దానికి రావత్తు వస్తుంది.
హుహు. ఆశ్లేష.
ఆశ్లేష మూలా నక్షత్రంలో ఆశ్లేషకి ఏంటంటే బుధుడు అధిపతి, మూలా నక్షత్రానికి కేతు అధిపతి.
హుహు. హుహు.
అంటే బుద్ధి బలం తరిగిపోయి ఎంత చెప్పినా ఎవడి మాట చెప్పినా కూడా వాళ్ళు వినకుండా మొండి మాటలతో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా!
మొండితనం చేస్తూ ఉంటారు, కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు మఖా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హుహు.
మఖా నక్షత్రానికి అధిపతి కేతు అవుతాడు, రేవతి నక్షత్రానికి బుధుడు అధిపతి అవుతాడు. అంటే దీనివల్ల ఏంటంటే ఏదో రకమైన ఆటంకాలు, పనులలో ఆటంకం జరుగుతుంది, భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యము, సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హుహు.
పరిపూర్ణంగా జ్ఞానం రాకపోవటం ఇద్దరికీ కూడా, అత్తమామలతో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
తదుపరి పుబ్బా నక్షత్రం.
హుహు.
మరి పుబ్బా నక్షత్రం వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్.
పుబ్బా నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే ఉత్తరాభాద్ర శని అధిపతి, పుబ్బా నక్షత్రం శుక్రుడు. ఇద్దరి మధ్యలో తగాదులు, కోర్టు కేసులు, గొడవలు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
పుబ్బా నక్షత్రం తర్వాత ఉత్తరా నక్షత్రం, అంటే మఖ, పుబ్బ, ఉత్తర.
హ్మ్.
ఉత్తరా నక్షత్రం వాళ్ళు తప్పకుండా పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకుంటే ఏం జరుగుతుంది అని అంటే పుబ్బా నక్షత్రానికి శుక్రుడు అధిపతి,
హ్మ్.
అవును.
ఈ పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళు చేసుకుంటే వైవిధ్యాలు ఎక్కువ వస్తుంటాయి.
హుహు.
అంటే అనుకోని విషయాల్లో జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అంటే పూర్వాభద్ర నక్షత్రానికి గురువు అధిపతి.
ఆహా!
అంటే ఈ గురువు రవి కలవకూడదు. సంతానపరంగా ఇబ్బందులు, ఆలస్యమైన సంతానం, సంతానం గురించే విడాకులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత హస్తా నక్షత్రం, శతభిష నక్షత్రం.
హ్మ్.
హస్తా నక్షత్రం వాళ్ళు శతభిష నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్.
హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు, శతభిష నక్షత్రం రాహు. అంటే జీవితంలో ఏదో గ్రహణం పట్టినట్టుగా ముందుకు వెళ్ళలేకపోవడం, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అంటే విడాకులు దారి తీసే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అలానే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వాళ్ళు కూడా వివాహం చేసుకోకూడదు.
హ్మ్.
మృగశిర వాళ్ళు చిత్తా నక్షత్రం చేసుకోకూడదు, చిత్తా నక్షత్రం ధనిష్ట చేసుకోకూడదు, ధనిష్ట మృగశిర చేసుకోకూడదు.
హుహు.
అంటే ఇవి కుజుడు నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాల వాళ్ళు పరస్పరం ఎవరు చేసుకున్నా గొడవలు, తగాదులు, కోర్టు సమస్యలు, విడాకులు కావటం.
హ్మ్. హుహు.
ఎంత మంచిగా ఉండాలనుకున్నా కూడా ఉండలేరు.
ఏదో ఒక అడ్డంకుల్లా వస్తది.
చాలామంది కూడా మొండి వాదనలు వాదించే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది అయ్యారు.
హ్మ్.
మేము ప్రేమించుకున్నామండి, బాగున్నామండి, ఇద్దరు కూడా అన్యోన్యంగా మాట్లాడుకుంటున్నామండి. ఎంత జనాలకి ఎంత తెలియదో నిజంగా అంత నాలెడ్జ్ లేని మనుషులు అయ్యారు చాలా చోట్ల కూడా.
హ్మ్.
మేము ప్రేమించుకుంటున్నామండి, రెండు మూడేళ్ళు ప్రేమించుకుంటున్నాం, ఆ అమ్మాయి విషయాలు నాకు బాగా తెలుసండి, అబ్బాయి విషయాలండి బాగా తెలుసని. మేము తల పండిపోయి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పరిచయం ఉన్న వ్యక్తులు కూడా ఏదో రకంగా మారి మారిపోయి ఫ్రెండ్స్ విడిపోయిన వాళ్ళు ఉన్నారు, భార్య భర్తలు విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును గురుగారు.
ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు.
హ్మ్.
ఎంతోమంది మేము చూసింటాం, మేము ఇవన్నీ చాలా చూసింటాం. నలభై ఐదేళ్ళు ఫ్రెండ్షిప్లో ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళు ఏదో రకంగా ఒక చిన్న మాటకు కూడా స్పందించి విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అన్నీ తెలుసుకోవాలి, అన్నీ కూడా క్లారిఫికేషన్ తెలుసుకొని ముందుకెళ్తేనే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.